ఇక్కడ సంఘంలో సమస్యలు వచ్చాయి. శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు అప్పటికే కొన్ని వేల మంది యెరూషలేము మందిరంలో శిష్యులు వచ్చారు. ఆరంభంలో విశ్వాసులు ఏమనేవాళ్ళు? ఏమనేవాళ్ళు? ముందు శిష్యులు అనేవాళ్ళు, తర్వాత ఈ మార్గంలో ఉన్నవాళ్ళు అనేవాళ్ళు. దాని పేరే ఈ మార్గం, ఈ మార్గమున. తర్వాత క్రైస్తవులు అన్నారు. ఏమన్నారు? తర్వాత క్రైస్తవులు అన్నారు. ఆ తర్వాత పరిశుద్ధులు అన్నారు. తర్వాత విశ్వాసులు, సహోదరులు. ఇన్ని పేర్లు. మొట్టమొదటిగా క్రైస్తవులు మొదటిగా ఏమనేవాళ్ళంటే శిష్యులు అనేవాళ్ళు. శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు ఇక్కడ లోకల్, నాన్ లోకల్ సమస్య వచ్చింది. ఏమి సమస్య అది? లోకల్. దేవుని బిడ్డలము మనమందరం యేసుక్రీస్తునందు ఒక్కరమే కదా. గలతీ మూడు ఇరవై ఎనిమిది ఏం చెప్తుంది? స్త్రీ అయినను పురుషుడైనను ఏ భేదము లేదు, క్రీస్తునందు మనమందరము ఏకముగా ఉన్నాము.
ఏ భేదం ఏ భేదము
ఇందులో యూదుడని గ్రీసు దేశస్తుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకంగా ఉన్నారు.
ఉన్నవారు.
కానీ సంఘాల్లో సమస్యలు అనేవి ఉంటాయి, ఉన్నాయి. ఆదిమ సంఘంలో సమస్య వచ్చింది. ఏమిటి సమస్య అంటే, ఈ బయట నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు గ్రీకు మాట్లాడేవాళ్ళు, వాళ్ళు లోకల్ లాంగ్వేజ్ అరామిక్ పట్టు లేదు వాళ్ళకి. లోకల్గా యెరూషలేములో ఉన్న విశ్వాసులు ఎవరంటే హెబ్రీయులు. అంటే వాళ్ళు యూదులే, వీళ్ళు యూదులే. లోకల్లో స్థానికంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అయితే ఈ లోపల ఉన్న వాళ్ళు, లోకల్గా ఉన్న యూదులు మరి అరామిక్ హిబ్రూ భాష మాట్లాడే వాళ్ళు, బయట నుంచి వచ్చిన గ్రీకు భాష మాట్లాడే వాళ్ళ మీద ఆధిపత్యం చేసేవాళ్ళు. ముఖ్యంగా ఆ విధవరాండ్రు వాళ్ళని చిన్న చూపు చూసేవాళ్ళు కదా. అక్కడ అదే కదా మాట ఉంది. ఆ దినముల్లో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలో తమను విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు, హెబ్రూ మాట్లాడతారు, వాళ్ళు గ్రీకు మాట్లాడతారు, అవతలు బయట నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళకేమో అంత హీబ్రూ రాదు, అంటే యేసు ప్రభు వారు మాట్లా అరా అరామిక్ మీద పట్టులేదు వాళ్ళకి, బయట నుంచి వచ్చిన వాళ్ళకి. కాబట్టి ఆ యూదులను విధవరాండ్రను చిన్న చూపు చూశారు. విధవరాండ్రను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడు మన దేవుడు విధవరాండ్ర పక్షంగా వ్యాజ్యమాడేవాడని దేవుని వాక్యంలో ఉంది. కాబట్టి సంఘంలో సమస్యలు వస్తాయి. వచ్చినప్పుడు కొన్ని ఏమో కుల సమస్యలు ఉంటాయి, కొన్ని ఏమో మత సమస్యలు ఉంటాయి, కొన్ని రకరకాల సమస్యలు ఉంటాయి.
కొంతమంది పేదవాళ్ళు, ధనవంతులు, ఉద్యోగస్తుల్ని మరి పేదవాళ్ళని చీప్గా చూస్తారు సంఘాల్లో. కాబట్టి సంఘంలో ఇవేమి కూడా పనికిరావు. యాకోబు రాసిన పత్రిక అంటే ఎలాంటి సమస్యలు సంఘంలో ఉంటాయో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నాలుగో అధ్యాయం మొదటి వచనం, మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ హృదయంలో పోరాడుడి పొంగెచ్చ నుండి కదా మీరు ఆశ్రయిస్తున్నారు. ఇంకొక మాట ఉంది చూడండి, అక్కడ ఎక్కడుందా మాట? మీరు పేదవాళ్ళను చూస్తారనే మాట ఎక్కడ కనబడుతున్నది?
రెండో అధ్యాయం.
ధనవంతుల్ని రెండవ అధ్యాయం అంట.
రెండో అధ్యాయం.
రెండవ అధ్యాయం
రెండో.
రెండవ వచనం. ఎలాగనగా బంగారు ఉంగరం పెట్టుకుని ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన ఒకడు మీ సమాజ మందిరములోకి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకున్న దరిద్రుడు లోపలికి వచ్చిన యెడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకున్న వారిని చూచి సన్మానించి, నీవు ఇక్కడ మంచి స్థలమందు కూర్చోమని చెప్పి ఆ దరిద్రునితో నీవు ఇక్కడ నిలవము లేక అక్కడ చెప్పిన యెడల. అంటే ఇక్కడ అర్థం ఏంటిది? ధనవంతులకేమో పై అగ్రపీఠాలు వేస్తాం, పేదవాళ్ళకేమో నువ్వు కింద కూర్చో, చాపలో కూర్చో, ధనవంతులకేమో కుర్చీల మీద కూర్చో. సంఘాల్లో ఇలాంటి భేదాలు లేదు. సంఘంలో ధనిక పేద అనే భేదం ఉండకూడదు, కుల భేదం ఉండకూడదు, మత భేదం ఉండకూడదు, ప్రాంతీయ భేదం ఉండకూడదు. అర్థమైందండి? లోకల్ నాన్ లోకల్ భేదాలు ఉండకూడదు. ఎందుకంటే యేసుక్రీస్తునందు మనందరం ఒకటే, మనమందరం రక్షించబడ్డ వాళ్ళం. రేపు పరలోకంలో అక్కడ ఏం ఉండవు ఇవన్నీ, అందరూ యేసుక్రీస్తులాగే ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా మరి వేరే వాళ్ళని కించపరచకూడదు. అర్థమైందా? కాబట్టి ఇది సమస్య. ఈ సమస్య సమస్య ఇది. ఇప్పుడు మనకు కూడా సమస్యలు ఉంటాయి. ఈ పార్షియాలిటీ అనేది చాలా చెడ్డది. వివక్ష చూపడం అనేది మంచిది కాదు. మరి అందరూ సమానమే. దేవుని బిడ్డలంగా మరి ఏ ఇబ్బంది లేదు, మనమందరం కూడా ఒకటే. మనందరికీ తండ్రి ఎవరు? మనందరికీ తండ్రి ఎవరు? పరలోకపు తండ్రి. ఆయన పిల్లలం. మనం అందరం కూడా పరిశుద్ధాత్మ ద్వారా ఆయన కుమారులము, ఆమె కుమార్తెలమయ్యాం. కాబట్టి మనమందరం ఏకరీ ఒకటే కనుక అలాంటి ఉద్దేశం కలిగి ఉండాలి. ఒకరిని ఒకలాగా చూడటం, మరొకరిని మరొకలాగా చూడటం ఇది తగదు. ఆదిమ సంఘంలో ఇలాంటి సమస్య వచ్చింది. మీరు అనుకోవచ్చు, ఆదిమ సంఘంలో ఈ సమస్య వచ్చినప్పుడు మనకు రావడం పెద్ద కష్టమేం కాదు. వస్తాయి సమస్యలు వచ్చినప్పుడు దాన్ని మనం ఏం చేయాలంటే ఆ సమస్యను పరిష్కరించుకోవాలి. ముందు సమస్య వచ్చినప్పుడు ఈ సమస్య ఎందుకు వచ్చింది అనేది మనము అంచనా వేసుకోవాలి కదా. ఒక ఆయన how to ఆ, ఆ పుస్తకం, ఒక పుస్తకం చదివాను నేను, how to stop worrying and start living అనే ఒక ఒక గొప్ప పుస్తకం అది. దాంట్లో నేను చదివాను ఈ మాటలు. కాబట్టి మనం ఏంటంటే మరి సమస్యలు వచ్చినప్పుడు మనం పరిష్కారం చేసుకోవాలి. What is the problem? ఆయన అంటాడు, నీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు రాసుకో అంటాడు. What is the problem? సమస్య ఏమిటి అనేది మనకు తెలవాలి. ఇప్పుడు సమస్య ఏమిటి ఇక్కడ? ఏమిటి సమస్య? గ్రీకు మాట్లాడే యూదురాండ్లను విధవరాండ్లను చిన్న చూపు చూస్తున్నారు. లోకల్ వాళ్ళకేమో అన్నం ఎక్కువ పెడుతున్నారు, మటన్ ఎక్కువ వేస్తున్నారు, రైస్ ఎక్కువ పెడుతున్నారు. నాన్ లోకల్ వాళ్ళకేమో తక్కువ చేస్తున్నారు. పెళ్ళిళ్ళలో చూస్తాం కదా, పెళ్లి కొడుకేమో కొనకేమో భోజనం ఎక్కువ పెడతారు, కొంతమంది తక్కువ పెడతారు కదా, అది పరిస్థితి. కాబట్టి ఇది చాలా చెడ్డది. దేవుని బిడ్డలంగా మనం కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా మరి ఎలాంటి ఇలాంటిది ఉండకూడదు. అర్థమైందా? కాబట్టి మనం ఇప్పుడు ఇంకా నేను ముగిస్తాను. ఆరో అధ్యాయం. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించినప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడే యూదులు సనగసాగిరి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా సమస్య ఏమిటి? సమస్య అర్థమైంది. ఇప్పుడు ఈ సమస్య కారణం ఏంటి? అది what is the cause of the problem. రెండోది ఏం చేయాలి మనం ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు? ఈ సమస్య కారణం తప్పులు అయ్యాయి, తప్పులు అయినాయి, తప్పులు ఎందుకైనాయి, కారణం ఏంటి? ఈ రెండవది ఏమిటంటే మరి సమస్య ఏమిటి, ఈ సమస్యకు కారణం ఏమిటి అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు పన్నెండుగురు అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మీకు దొరికిందే
ఉమ్.
అమ్మా?
రెండవ వచనం.
ఎన్నో వచనం?
రెండు.
రెండో వచనం. ఇప్పుడు సమస్య ఏమిటి? అదే అదే నేను చెప్తున్నా కదా, ఈ సమస్య ఏమిటి అనేది మనం చూస్తే, ఏమిటి సమస్య, ఎందుకు కలిగింది, ఎవరి ద్వారా ఈ సమస్య కలిగింది? వాళ్ళు అపోస్తలులు పరీక్షించుకుంటే ఈ సమస్య వాళ్ళ ద్వారానే కలిగింది. ఎవరి ద్వారా కలిగింది? అపోస్తలుల ద్వారా కలిగింది. వాళ్ళకి అర్థమైంది ఎందుకు ఈ సమస్య వచ్చింది. అప్పుడు వాళ్ళు సమస్య పరిష్కరించుకుంటే ఈ సమస్యకు రావడానికి కారణం మెయిన్ ఏంటి? కొన్నిసార్లు సమస్యలు సంఘంలో సేవకుల ద్వారానే వస్తాయి, రెస్పాన్స్ బాధ్యత గల సహోదరుల ద్వారానే వస్తాయి, సంఘ నాయకుల ద్వారానే వస్తాయి, సంఘ నాయకురాల ద్వారానే వస్తాయి, పరిచారకుల ద్వారానే వస్తాయి. అది వాస్తవం. ఎందుకు ఇలా జరిగిందంటే వీళ్ళు వాళ్ళ పని వదిలేసి వీళ్ళు ఏం చేస్తున్నారు, మరి ఇన్ని వేల మందికి వంట పరిచర్య చేయటం మొదలు పెడుతున్నారు.
వాళ్ళు అపోస్తులు చేయాల్సిన పని ఏమిటి? వాక్యం చెప్పాలి, ప్రార్థన చేయాలి. వాళ్ళు చేయాల్సి అంటే భోజనం సర్దు వడ్డించడం తక్కువ పని అని కాదు, అదేమీ తక్కువది కాదు, అది కూడా చేయొచ్చు. కానీ ఏదైతే మనం పనిలో ప్రయారిటీ ఇవ్వాలి, నేను ఏం పని చేయాలి, ఏ పని దేవుడు నాకు ఇచ్చాడు, ఆ పని మీద మనం నిమగ్నమై ఉండాలి, అది ఆ కార్యం చేయాలి. కానీ మనం ఇప్పుడు నేను సేవకుని, నేను నా బాధ్యత ఏమిటి? నేను సంఘాన్ని నడిపించాలి, కూడికలు తీసుకోవాలి, హౌస్ విజిటింగ్ చేసుకోవాలి. ఇవి చేయకుండా నేను అంటే ఇప్పుడు ఏదో ఓర్చుకొని మనం చిన్న మినిమం పని చేసిన అనుకో, అప్పుడు నన్ను పెట్టిన ఉద్దేశం నెరవేరుతుందా? అయితే ఇప్పుడు వీళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఇక్కడ ఇన్ని సమస్యలు రావడానికి కారణం ప్రార్థన లోపించింది, దేవుని వాక్యం లోపించింది. దేవుని వాక్యం ఎప్పుడైతే లోపిస్తుందో, ప్రార్థన ఎప్పుడైతే లోపిస్తుందో, అప్పుడు సహజంగా సమస్యలు సంఘంలో వస్తాయి. కాబట్టి సరిగ్గా అలాగే జరిగింది. చూడండి ఆ మాటలు, రెండవ మాటలు. అప్పుడు పన్నెండుగురు అపోస్తలులు తమ యొద్దకు శిష్యులను సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యం బోధించుట మాని ఆహారం పంచిపెట్టే యుక్తము కాదు. వాళ్ళకి అర్థమైంది, అరే ఎంత పని జరిగింది, నేను కాదు కదా, మేము చేయాల్సిన పని ఏమిటంటే మేము వాక్యాన్ని బోధించాలి, ప్రార్థన చేయాలి. ఇది చేయకుండా దాన్ని వదిలేసి, అసలు పని వదిలేసి మేము వడ్డిస్తున్నామే అని చెప్పి ఏం చేశారు, అది అది గ్రహించుకోవాలి మనం. మనం కూడా దేవుని వాక్య వెలుగులో చదువుతూ ఉంటే దేవుడు ఇట్లాంటి మనకు అనుభవాలు ఇస్తుంటాడు. సమస్య వచ్చినప్పుడు ఎలా పరిష్కారం, కొన్నిసార్లు సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలు అవి మనకు అవకాశాలు. సమస్యలు అనేవి కొన్నిసార్లు మనకు ఆ పరిష్కారం చేయడానికి అవకాశం దొరికినట్టు. ఇప్పుడు మన సంఘంలో కూడా ఏదైనా సమస్య ఉందనుకోండి, అవకాశం ఉంటుంది. ప్రతి ప్రతి సమస్యకు పరిష్కారం, where there is a will there is a way. అర్థమైందా? కాబట్టి ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుందన్న సంగతి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే చూడండి ఆ మాట మూడో వచనం.
కాబట్టి సహోదరులారా, ఆత్మతోను జ్ఞానముతోను నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకొనుడి.
కాబట్టి సహోదరులారా ఆత్మతోను
మేము వారిని ఈ పనికి నియమింతుము.
ఈ పనికంటే వీళ్ళు ఏమంటారంటే ఇంగ్లీష్లో వీటిని డీకన్స్ అంటారు. డీకన్స్ అంటే అర్థం ఏంటంటే పరిచారకులు. డీకన్స్ ఏంటి? మంచి పేరు పొందిన వారు. ఎలాంటి వాళ్ళు? మంచి సహోదరులారా ఆత్మతోనూ జ్ఞానంతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులు మీలో. దేవుని మందిరంలో పరిచర్య చేసే వాళ్ళు ఎలా ఉండాలి? మంచి పేరు ఉండాలి వాళ్ళకి, మంచి సాక్ష్యం ఉండాలి, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాళ్ళు ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి. అర్థమైందండి? నేను కూడా బ-, బల్ల పంచేవాళ్ళు కానీ, పాటలు పాడేవాళ్ళు కానీ, వాక్యం బోధించే వాళ్ళు కానీ, సండే స్కూల్ టీచర్లు కానీ, స్త్రీల కూడికలు తీసుకునే వాళ్ళు కానీ ఎలాంటి వాళ్ళు ఉండాలి? పరిచార వీళ్ళు పరిచారకులు అంటారు, ఇంగ్లీష్లో డీకన్స్ అంటారు. వాళ్ళకు కొన్ని ప్రత్యేకమైన క్వాలిటీస్ ఉన్నాయి. చూడండి మొదటి తిమోతి నాలుగో అధ్యాయం, మొదటి తిమోతి నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం. అలాగుననే పరిచారకులు మాన్యులై ఉండి ద్విమనస్కులను, మిగుల మద్యపానాసక్తులను, దుర్లాభమును అపేక్షించు వారినై ఉండక విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొనేవారై ఉండవలెను. మరియు వారు మొదట పరీక్షింపబడవలెను, తరువాత వారు అభిజ్ఞులైతే పరిచారకులుగా ఉండవచ్చును. అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కుండములు చెప్పని వారును, మితానుభవం గలవారును, అన్ని విషయంలో నమ్మకమైన వారునై ఉండవలెను. పరిచారకులు ఏకపత్ని పురుషులను, తమ పిల్లలను, తమ ఇంటి వారిని బాగుగా ఏలువారునై ఉండవలెను. పరిచారకులై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వారు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు. చూసారా, ఇప్పుడు నేను పరిచర్య చేస్తా, నేను పుల్పిట్ ఎక్కుతా అని అంటారు కదా కొంతమంది. కాబట్టి ముందు పరీక్షించబడాలి. ముందు ఇలాంటి పరిచారకుల లక్షణాలు వాళ్ళలో ఉన్నాయా లేవా, మంచి సాక్ష్యం, సంఘం వెలుపలి వారితో కూడా మంచి సాక్ష్యం ఉండాలి, సంఘం లోపలి వారితో కూడా మంచి సాక్ష్యం ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఈ అపోస్తలులు చెప్పారు, ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటే ఒక ఏడుగురిని మీరే నియమించుకోండి, మేము నియమించం. ఆ ఏడుగురు నియమించే బాధ్యత ఎవరికి పెట్టాడు? సంఘానికి చెప్పారు వాళ్ళు. అప్పుడు వాళ్ళు ఏడుగురిని పెట్టారు. ఆ ఏడుగురు ఎలాంటి వాళ్ళు అంటే గొప్ప గొప్ప వాళ్ళు. అందులో మొట్టమొదటి వారు ఎవరు? స్టెఫెను, ఫిలిప్పు, ప్రొకోరు, నికానోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రవేశిస్తున్న అంత్యో. అందులో ఆరుగురేమో యూదులు, ఒకటేమో అంతియొకయ వారు, వాడిని కూడా పెట్టారు. అంటే అక్కడ కూడా ఏం భేదం చూడలేదు, అందరం యూదులే ఉండాలి కూడా ఏం లేదు. ఆరుగురినేమో యూదులు పెడితే ఈ ఒక్కడు చివరి వాడు మాత్రం ఇతను యూదుడు కాడు. ఎవరైనా నికోలాసు అంతియొకయ వాడు. ఈ ఏడుగురిని పెట్టారు. ఏడుగురు పెట్టడం వల్ల ఈ ఏడుగురు ఏం చేస్తున్నారు? పరిచర్య చేస్తున్నారు, భోజనాలు వడ్డించడం కానీ ఇక మిగతా పని అంతా వాళ్ళ ఏడుగురే చూస్తున్నారు. అపోస్తులు ఏం చేయాలి? ఆ, చూడండి ఆ మాట నాలుగో వచనం. అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉందుము. అంతకుముందు వీళ్ళు భారంగా ప్రార్థన చేసేవాళ్ళు అపోస్తలులు. ఎప్పుడైతే ఈ పని పని భారం ఎక్కువైందో పనులు మనం ఆ, పంచాలి. దీని ఏమంటారంటే ఇంగ్లీష్లో డీసెంట్రలైజ్ అంటారు కదా. పనులు టాస్క్ ఏం చేయాలంటే డివైడ్ చేయాలి, ఎవరికి ఏ పని చెప్పాలి. అప్పుడు అన్నీ నేను నేనే చేస్తాను అనుకోవద్దు సేవకులు ఎవరమైనా సరే. ఇప్పుడు ఇదేంటంటే దేవుని పని, ఇది ఒక్కడితో అయ్యేది కాదు కదా. చాలా భారంతో కూడిన పనులు, సువార్త ప్రకటించాలి, వాక్యాన్ని బోధించాలి, స్త్రీల కూడికలు ఉంటాయి, రకరకాల కూడికలు ఉంటాయి, మళ్ళీ పంచాలి, పాటలు పాడాలి, ఇవన్నీ నేనేం చేస్తాను అర్థం లేదు. కాబట్టి ఇది మోనోపాలి అయిపోతుంది. కాబట్టి పనులు పంచాలి. ఎప్పుడైతే వీళ్ళు అన్ని పనులన్నీ ఏడుగురికి అప్పచెప్పారు, మీరు మీరు భోజనాలు పెడతారా, ఆహారం పెడతారా, లేకపోతే సంఘానికి ఇంకా మేలుకరమైంది ప్రయోజనకరమైంది ఏదైందో అది మీరు చూసుకోండి అయ్యా. మేమేం చేస్తామంటే మేము మేము చేసే పని ఏంటి, వా వాక్యం పరిచర్య చేస్తాం, తర్వాత ప్రార్థన చేస్తాం, అవి కూడా ఎడతెగక చేస్తాం. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం. ఎట్లా చేయాలి? అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ఆ,
నలభై.
అపోస్తలుల
నలభై రెండవ వచనం.
వీరు అపోస్తుల
వీరు అపోస్తలుల
వీరు
బోధ.
బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట ఎడతెగక.
అపోస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి. ఎడతెగని ప్రార్థన, ఎడతెగని బోధ. ఇప్పుడు మనం మీరు ఒక పది నిమిషాలు ఎక్కువైతే మీరు సనుక్కుంటారు. ఆ రోజుల్లో పౌలు ఏం చేశాడు? రాత్రంతా బోధించాడు. ఏం చేశాడు? ఆ ఇంట్లో మేడగది మూడో మేడంత అక్కడ మీకు తెలుసు కదా, ఇరవై అధ్యాయం అపోస్తుల కార్యంలో రాత్రంతా ఒకడు పైనుంచి నిద్రమబ్బు ఆగలేకపోయి కిటికీ నుంచి కింద పడ్డాడు రైతు. మళ్ళీ కింద పడ్డాడని అప్పుడన్నా ఊరుకుండా ఆగిండా పౌలు? మళ్ళీ వాడిని తీసుకొచ్చి పైకి తీసుకొచ్చి బతికించి మళ్ళీ కూర్చోబెట్టి మళ్ళీ మొదలుపెట్టాడు. తెల్లవారులు ప్రసంగించు. ఎడతెగని బోధ, ఎడతెగని ప్రార్థన. కొంతమంది సంఘాల్లో ఇరవై నాలుగు గంటలు ప్రార్థన, కొన్ని సంఘాల్లో నలభై ఎనిమిది గంటలు, డెబ్బై రెండు గంటలు నాన్ స్టాప్ చైన్ ప్రేయర్. మీకు తెలుసా, పేతురు చెరసాలలో పడ్డప్పుడు సంఘము అతి ఆసక్తితో ప్రార్థన చేసింది. వారం రోజులు కంటిన్యూగా చైన్ ప్రేయర్ చేసింది. ఎడతెగని ప్రార్థన. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళ్ళిన తర్వాత సంఘం పది రోజులు నాన్ స్టాప్గా ప్రార్థన చేసింది. దేనికోసం?
పరిశుద్ధ
దేనికోసం? పరిశుద్ధాత్మ కోసం. పరిశుద్ధ ఆ, తండ్రి, మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ దగ్గరికి రాకమునుపు ఆయన మాకు చెప్పాడు, నేను వెళ్ళి తండ్రిని వేడుకుంటాను, పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద దిగి వస్తాడు, ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ, ఆయన ఆదరణకర్త, ఆయన మీకు బోధిస్తాడు, ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు, ఆయన మిమ్మల్ని ఒప్పిస్తాడు, ప్రభువా పరిశుద్ధాత్మను మాకు పంపవా అని ఎన్ని రోజులు ప్రార్థన చేశారు వాళ్ళు? పది రోజులు. ఎట్లా చెప్పొచ్చు పది రోజులని? యేసుక్రీస్తు చనిపోయింది ఏమో ఆ పస్కా పండుగ రోజు, పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. మధ్యలో యాభై రోజులు, ఏడు వారాల పండుగ అంటారు దాన్ని. దేన్ని? పెంతెకోస్తు పండుగ ఏమంటారు? ఏడు వారాల పండుగ. అంటే ఏడు ఏళ్ళ నలభై తొమ్మిది ప్లస్ ఒకటి యాభై, ఏడు వారాలు అంటారు దాన్ని. అయితే ఇప్పుడు నలభై రోజులు యేసు ప్రభు కనబడ్డాడు కదా, మిగిలిన రోజులు ఎన్ని? ఇంకా పది రోజులు. పది రోజులు నాన్ స్టాప్గా ఎడతెగని ప్రార్థన. ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం, అపోస్తుల కార్యములు ఒకటి పద్నాలుగు.
వీరందరును వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియును ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియును ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ఎడతెగని ప్రార్థన.
ప్రార్థన అనేది పంతొమ్మిది వందల సంవత్సరంలో వేల్స్ దేశంలో ఒక చిన్న సంఘం ఉండేది. వేల్స్ దేశం ఒక దేశం అది. ఆ దేశమే చిన్నది, ఆ దేశంలో సంఘం ఇంకా చిన్నది. ఆ సంఘం రోజు రోజుకు రోజు రోజుకు బలహీనపడుతుంది. రోజు రోజుకి ఏమవుతుంది? బలహీనపడుతుంది. బలహీనపడుతూ ఉంటే సంఘంలో కొంచెం ఉత్సాహవంతులైన, ప్రార్థనా పరులైన, నమ్మకమైన విశ్వాసులైన, ఆత్మచేత నింపబడిన కొంతమంది యవనస్తులు వాళ్ళు గాబరపడిపోతున్నారు. ఏంటి, సంఘానికి వచ్చేవారు తగ్గిపోతున్నారు, సంఘంలో ఆత్మ ప్రభావం లేకుండా పోయింది, రోజు రోజుకి సంఘం నామకార్థంగా తయారైపోతుంది, ఏదో అలవాటుగా ప్రజలు వస్తున్నారు, ఏం చేయాలి దీనికి అని ఏం చేశారంటే కొంతమంది కలిసి మనం ప్రార్థన చేయటం మొదలు పెడదామని ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఆ ప్రార్థన ఎంత పని చేసిందంటే కొంతమంది ఇద్దరు, ముగ్గురు, నలుగురు, పది మంది, వందల మంది, వేల మంది. దాన్ని ఏమంటారంటే వేల్స్ రివైవల్ అని మీకు తెలుసు కదా. వేల్స్ రివైవల్ అని నైన్టీన్ హండ్రెడ్లో వచ్చింది. ప్రపంచ చరిత్రలో వేల్స్ రివైవల్ వచ్చినంత గొప్పగా మరి ఎప్పుడు రాలేదు. కొన్ని వేల సంఖ్యలో ఆత్మలు రక్షించబడ్డారు కేవలం ప్రార్థన పట్టుదలతో కూడి. ముందు కొద్ది మందితో ప్రారంభమైన ప్రార్థన నాన్ స్టాప్గా ఎడతెగకుండా సంఘాల్లో ప్రతిరోజు ప్రార్థనలే, వందలు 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 వేల సంఖ్యలో ప్రార్థనలు వస్తూ కొన్ని వేల ఆత్మలు రక్షించబడ్డాయి. ఆ వేల్స్ ప్రేయర్ కాస్త వేల్స్ రివైవల్ అయిపోయింది. సంఘ చరిత్రలో ఈ వేల్స్ రివైవల్ అనేది సువర్ణాక్షరాలతో లిఖించబడింది. అర్థమైందండి? మళ్ళా ఏది రక్షించకపోవచ్చు, మన క్రమశిక్షణ, మన అలవాట్లు, మన బైబిల్ స్టడీలు, లేకపోతే మన సంఘ కార్యక్రమాలు, ఇవేవి మనల్ని రక్షించకపోవచ్చు, కాపాడకపోవచ్చు. కానీ సంఘ ప్రార్థన లేకపోతే మనం చేసే ప్రార్థన మనల్ని ధైర్యంగా నిలబెడుతుంది, పడిపోకుండా కాపాడుతుంది, మన సంఘంలో ఉజ్జీవం తెస్తుంది, మన కుటుంబాన్ని నిలబెడుతుంది. మన వ్యక్తిగత జీవితం బాగుపడాలి. ఓడిపోతున్నాం, పతనమవుతున్నాం, శోధింపబడుతున్నాం, పాపంలో దిగజారిన బ్రతుకుంది, వెనుకకు పోతున్నాం. దీని నుంచి ఎట్లా పరిష్కారం ఏమిటి? ఒకే ఒక పరిష్కారం, ప్రార్థన చేయటం ప్రారంభించండి. ఆదిమ సంఘంలో ఎప్పుడైతే ఈ సమస్య వచ్చిందో, ఈ సమస్యకు బాధ్యులం మేమే. కొన్నిసార్లు సమస్యలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? అవతలని బ్లేమ్ చేస్తాం, నీ వల్ల ఇది వచ్చింది, నీ వల్ల. అట్లా అనలే అపోస్తలులు. ఏమన్నారు? ఈ సమస్య కారణం మేమే, దీనికి బాధ్యులు మేము, మేము బాధ్యత వహిస్తున్నామయ్యా మా వల్ల. ఎందుకంటే మేము చేయాల్సిన చేయకుండా మరి ఆ పని వదిలేసాం, ముఖ్యమైన పని అది, దానివల్ల ఇన్ని సమస్యలు వచ్చాయి. భోజనాలు చేయటం, వంటలు చేయటం ఎవరైనా చేస్తారు, కానీ వాక్యం బోధించే వాళ్ళు ఎవరు చేయాలి? ఆ రోజుల్లో అపోస్తులే చేయాలి. ప్రార్థన ఎవరు చేయాలి? అపోస్తులే చేయాలి. అంటే మిగతా వారు కూడా చేయాలి, కానీ అపోస్తులు నడిపించాలి. కాబట్టి ఎప్పుడైతే ఇట్లా చేశారో మరి గొప్ప ఉద్యమం వచ్చింది. తర్వాత దాని ఫలితం మీరు చూడండి, ఆ, ఈ ఏడుగురు మీద చేతులుంచి వారు పనిచేసిన తర్వాత ఏమైందంటే ఏడవ వచనం, ఆ.
దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను.
దేవుని వాక్యం ప్రబలమై ఆ, విస్తరించెను.
మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి.
మరియు యాజకులలో అనేక, ఒకటేమో దేవుని వాక్యం ప్రబలమైంది, నెంబర్ వన్. నెంబర్ టూ, శిష్యుల సంఖ్య విస్తరించింది. మూడవది, యాజకుల్లో కూడా అనేకులు దేవుని యందు. మూడు కార్యాలు జరిగాయి కదా.
విశ్వాసం.
దీనివల్ల సమస్యను గుర్తించి దాన్ని పరిష్కారం చేసుకోవాలి. సమస్యను పెంచుకోవడం కాదు, సమస్య ఏంటో తెలుసుకోవాలి. ఒకవేళ నా వల్ల సమస్య వస్తే, ఎవరి వల్ల సమస్య వస్తుందో వాళ్ళు తగ్గించుకోవాలి. అయ్యో సమస్య వచ్చింది, ఈ సమస్యను పరిష్ నా వల్లే, దీనికి కారణం నేనే. Don't blame others. అర్థమైందండి? Don't criticize, don't condemn, don't complain others. అర్థమైందా? మనం బాధ్యత వహించి, అపోస్తులు బాధ్యత వహించారు, ఏడుగురు పెట్టారు, ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఎడతెగని ప్రార్థన. ప్రార్థన అనేది ఎంత గొప్ప కార్యం చేస్తుందంటే అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే మనకు తెలియదు, కానీ మనం కొన్ని అడిగితే దేవుడు ఎక్కువ చేస్తాడు. ఒక సంఘంలో ముగింపులో చిన్న కథ చెప్తాను. ఒక ఊర్లో ఒక చర్చిలో ఒక పాస్టర్ ఉండేవాడు. ఆయన ప్రతిరోజు కూడిక అయిపోయిన తర్వాత, ఆదివారం కూడిక అయిపోయిన తర్వాత గులాబీ పూలు ఇచ్చేవాడు. గులాబీ మొక్కలు ఉంటాయి కదా, వెళ్ళే వాళ్ళందరికీ వెళ్తూ వెళ్తున్నప్పుడు గులాబీ మొక్క ఇచ్చేవాడు. ప్రేమకు గుర్తుగా, ఐక్యతకు, అనుబంధానికి గుర్తుగా అట్లా ఇచ్చేవాడు. అలా ప్రతి ఆదివారం జరిగేది. అందులో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. ఆ పిల్లవాడికి ఆ, పాస్టర్ ఏం చేసేవాడంటే, ఆ పిల్లవాడే కదా వీడికి ఏందిలే అని చెప్పి మంచి గులాబీ పువ్వు ఇవ్వకపోయేవాడు. కాస్త నలిగిపోయింది ఉంటాయి కదా ఆఖరిలో మిగిలినవి, అవి ఇచ్చేవాడు. అట్లా కొన్ని రోజులు, కొన్నిసార్లు ఇవ్వకపోయేవాడు, ఆ నీ దగ్గర లేదనేవాడు. అట్లా కొన్ని రోజులు జరిగిన తర్వాత ఆ పిల్లవాడు చాలా బాధపడుతూ, అయ్యో పాస్టర్ నాకు గులాబీ, ఆ, రోజ్ ఫ్లవర్ ఇవ్వట్లేదు అని ఒకసారి వెళ్ళి అడిగాడు. అంతా అందరూ వెళ్ళిపోయారు, గులాబీ పూలు అన్నీ అయిపోయినాయి, ఈ పిల్లవాడికి ఇవ్వడానికి ఏమీ లేవు. అప్పుడు గులాబీ పువ్వు కోసం అడిగాడు, పాస్టర్ గారు పాస్టర్ గారు నాకు ఒక గులాబీ పువ్వు ఇస్తారా? అప్పుడు పాస్టర్ అడిగాడు, నీకెందుకురా గులాబీ పువ్వు, ఎందుకు నీకు ఎందుకు అంటే అప్పుడు చెప్పాడు, మా నాన్నమ్మకి ఇస్తాను. ఎందుకు మీ నాన్నమ్మకి ఇస్తావు? మా నాన్నమ్మ చాలా మంచిది, చాలా ప్రేమగా నన్ను చూస్తుంది, నా గురించి ఎంతో పట్టి పట్టించుకుంటుంది, నా ఎడల ప్రేమ చూపించుకుంటుంది, నాకు అమ్మా నాన్నలు లేరు. ఏంటి, నాకు అమ్మా నాన్నలు లేరు, మా అమ్మ ముందే నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది, వేరే ఆమెతో వెళ్ళిపోయింది. మా నాన్న కొన్ని రోజులు చూసుకునేవాడు. తర్వాత మా నాన్న కూడా నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు వేరే ఆమెతో. ఇప్పుడు నాకు మమ్మీ డాడీ లేరు, ఉన్నారు కానీ వాళ్ళు నాతో లేరు, వాళ్ళు ఎక్కడున్నారో కూడా నాకు తెలియదు. ఆ తర్వాత నన్ను పట్టించుకునే మా అమ్మమ్మ, మా నాన్నమ్మ నన్ను ఎంతో ప్రేమతో చూసుకునేది. ఆ ఆమె ఎంత ప్రేమిస్తుందంటే నా కోసం మరి నాకు ఆకలి గోరుముద్దలు తినిపిస్తుంది, నా అవసరాలు తీరుస్తుంది. మా నాన్నమ్మ నన్ను ఎంతో ప్రేమిస్తుంది. అలాంటి నాన్నమ్మ కోసం నేను ప్రేమ గుర్తుగా ఒక గులాబీ పువ్వు ఇవ్వాలి అని ఎప్పుడైతే పాస్టరు మరి ఈ పిల్లోడు పాస్టర్కి ఆ కథ చెప్పాడు, ఆ పాస్టర్ కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. ఆ పాస్టర్ కళ్ళలోనే నీళ్ళు వచ్చాయి నీళ్ళు వచ్చాయి. తర్వాత బాబు నాన్న అని చెప్పి, నీకు ఒకటి కాదు నాన్న, నువ్వు ఎంత మంచివాడు, ఎన్ని బాధలో ఉన్నావు, మీ నాన్నమ్మ నిన్ను ఎంత ప్రేమించింది, నీకోసం నేను నేను అని చెప్పి ఏం చేశాడంటే పాస్టరు ఒక ఒక గంప గుత్త, ఒక గులాబీ గులాబీ మొక్కలు ఉన్న గంపలు ఉంటాయి కదా, ఆ గంప ఆ గంప గంపకి తీసుకొచ్చి ఆ పిల్లాడికి ఇచ్చి, నాన్న నువ్వు మీ నానమ్మకు, మీ నానమ్మ నిన్ను ఇంత ప్రేమిస్తుంది కదా, ఆమె గుర్తుగా ఒక్కటి కాదు నాన్న, నువ్వు నువ్వు ఒక నువ్వు ఒక్కటి అడిగావు కానీ నీకు ఎన్ని ఇస్తా, ఒక్కటి అడిగావు కదా, ఇప్పటిదాకా నేను పట్టించుకోలేదు నాన్న, ఏదో నలిగిపోయిన పువ్వు ఎండిపోయిన పువ్వు నీకు ఇచ్చేవాడిని, నీ గురించి నాకు తెలియదు, I'm sorry, ఇవన్నీ తీసుకుని అన్ని గంప గంపకి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. అర్థమైందా? కాబట్టి అంటే అడిగింది ఎన్ని ఎన్ని అడిగాడు? ఒకటి. పాస్టర్ ఎన్ని ఇచ్చాడు? ఓ గంప గంపకి ఇచ్చాడు. కొన్నిసార్లు దేవుడు అట్లా చేస్తాడు. మనం కొన్ని అడిగితే అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అధిక అత్యధికంగా చేయ మన దేవుడు. కాబట్టి మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేస్తే దేవుడు నువ్వు అనుకున్న దానికంటే ఊహించలేవు. నా జీవితంలో ఇంత అద్భుతం జరుగుద్దా, ఇన్ని ఇన్ని కంక్లూడ్ చేయండి, ఇన్ని అద్భుత కార్యాలు జరుగుతాయా? కూర్చోబెడుతున్నారు. ఇన్ని అద్భుత కార్యాలు జరుగుతాయా మనకు అనిపిస్తుంది ప్రార్థన చేస్తే. కానీ ఊహకు మించిన కార్యాలు జరుగుతాయి. ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆర్థికంగా, సంఘపరంగా, సమాజ అన్ని విధాలా మన జీవితం బాగుపడుతుంది. మనం చేయాల్సింది ఏంటంటే మరి ఎడతెగని ప్రార్థన చేయాలి. తర్వాత వాక్య పరిచర్య. బైబిల్లో ఉంది, సమయమనకను, ఒక మాట చెప్పండి, సమయమనక అసమయమనక వాక్యాన్ని ప్రకటించండి. ముఖ్యంగా దేవుని బిడ్డలంగా మనం మనం ప్రార్థన చేయాలి. ఈరోజు కూడా మనం ప్రతి వారం అపోస్తుల కార్యాలు జరుపుకుంటున్నాం. ఎడతెగని ప్రార్థన, ప్రార్థన వాక్యము, ప్రార్థన, ఈ రెండు, the word of God and the spirit of God should go together. ఈ రెండు కలిసిపోవాలి. కాబట్టి కొన్ని వేల మందిలో ఉన్న సమస్యను పరిష్కరించేది ఏమిటి? ప్రార్థన, వాక్య పరిచర్య. ప్రతిరోజు ఉదయకాలంలో మీరు ఏం చేయాలి? లేవగానే ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి, వాక్యం చదువుకోవాలి. ఈ రెండింటికి మించింది ఇంకేమీ కూడా లేదు. ప్రభువా నన్ను క్షమించు, నేను ప్రార్థించుకోలేకపోతున్నాను, వాక్యం చదువుకోలేకపోతున్నాను, దాని ఫలితాలు నాకు అందువల్ల నాకు నా జీవితంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి ప్రభా అని పశ్చాత్తాపడి ఇక నుంచి అది అలవాటు చేసుకుందాం. ప్రతిరోజు ఉదయకాలంలో ప్రార్థన చేసుకోవటం, వాక్యం చదువుకోవటం, ప్రార్థన, వాక్యం, ఇవి తప్ప మనకి ఇంకేం ఉండదు. ఆ విధంగా మరి దేవుడు అటువంటి అలవాటు ప్రార్థన అపోస్తుల మాదిరి మరి అపోస్తుల వలె ప్రభా మేము కూడా ప్రార్థన చేయటానికి, వాక్యం బోధించడం, వాక్య ప్రకారం జీవించడం మాకు నేర్పు ప్రభా. ఇప్పటిదాకా ఆ పని చేయలేకపోయాం, మమ్మల్ని క్షమించు. నీ రక్తంలో ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు. దేవుడి వాక్యమును దీవించునుగాక.